Tomatoes and red chillies. శనగపప్పు, పల్లీలు, ఆల్ cumin seeds are జీలకర్ర, వాము, ఎండుమిర్చి అండ్ పచ్చిమిర్చి వేసేస్తున్నా. అండ్ కరివేపాకు కూడా వేసేసాను. కొద్దిగా నల్ల నువ్వులు, అండ్ పక్క ఒక జల్లీలోని పుదీనా అండ్ కొద్దిగా టమాటా అండ్ చాలా కొద్దిగా చింతపండు వాటర్లో వేసుకుందాం. కొద్దిసేపు నానబెట్టుకుందాం. ఇదిలా వేగుతున్న దాన్ని తీసి ఒక ప్లేట్లో వేసుకొని చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ ఇందులో వేసేసుకుందాం. టమాటాలు బాగా మగ్గాయి కదా, ఇప్పుడు పుదీనా వేసుకుందాం. అండ్ నానపెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు, దాన్ని కూడా వేసేసుకుందాం. ఇందులో కొన్ని రెడ్ చిల్లీస్ వేసుకుందాం, కొన్ని గ్రీన్ చిల్లీస్ వేసుకుందాం అండ్ చితక్కొట్టి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకుందాం. బాగా మరిగిపోయింది కదా, దీన్ని కూడా చల్లారి పెట్టుకుందాం. మనం వేసుకున్నాం. ఒకసారి మిక్సీ పట్టేసిన తర్వాత ఈ టమాటో రెడ్ చిల్లీ పేస్ట్ ఇది కూడా వేసేస్తున్నాం. ఇప్పుడు ఇదంతా ఇందులో వేసేసాం. ఒక మిక్సీ ఇంకోసారి తిప్పేద్దాం. ఒక్కొక్కటి ఒక్కొక్కసారి తిప్పాలి, ఎందుకంటే లోపల నల్లగాలి కదా బాగా. ఈ మిశ్రమంలో కొద్దిగా వాటర్ వేసాను. ఇలా తయారైన పచ్చడి కొద్దిగా ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ చేసేద్దాం. మొత్తానికి ఇది అయిపోయింది.